నమస్తే, పూర్ణ Annapurna యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పౌరాణిక చిత్రాలు. ఈ పౌరాణిక చిత్రాలు అనేసరికి మనకు గుర్తుకొచ్చేది మొట్టమొదటిగా ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు అంటే రాముడు కృష్ణుడు, కృష్ణుడు రాముడు అంటే ఎన్టీ రామారావు అన్నంత విస్మయంతో చిత్రాలు చూసేవారు మన తెలుగువారు. రామారావు గారు రాముడు కృష్ణుడే కాకుండా కథానాయకుడిగా కాకుండా ప్రతి కథానాయకుడిగా కూడా రామాయణ భారత పాత్రలో ఎన్నో చేశారు. అటువంటి ఎన్టీ రామారావు గారు మొట్టమొదట మనకి మాయాబజార్ సినిమాలో కృష్ణుడు పాత్రలో కనబడ్డారు. ఆ సినిమా చూసిన తర్వాత ప్రజానీకం కృష్ణుడంటే ఇలాగే ఉంటాడు అన్నంత ఆనందంతో గుడి కూడా కట్టారటండి. అంత గొప్పగా ఆడిన సినిమా మాయాబజారు. అంతేకాదు, ఒక మణిహారం అండి. చిత్ర పరిశ్రమకే మాయాబజార్ అంటే ఒక మణిహారము, మాయని మకుటాయమాయం. ఇటువంటి ఈ మాయాబజార్లో 1957లో కృష్ణుడుగా మొట్టమొదటిసారిగా అగుపించారు మనకి ఎన్టీ రామారావు గారు. రాముడు కృష్ణుడు అంటే ఎన్టీఆర్ గారే అన్నంత భ్రాంతితో ఉంటామని అనుకున్నాం కదా. అయితే రాముడి పాత్రలో మొట్టమొదటిగా మనకు కనిపించింది లవకుశ సినిమా అనేసి అనుకుంటున్నాం కదండి. కాదండి, లవకుశ సినిమా కొన్ని సంవత్సరాల పాటు ఎన్నో థియేటర్లో ఆడి రికార్డు సృష్టించింది. ఇందులో అంజలీదేవి గారు సీతగా, ఎన్టీ రామారావు గారు రాముడిగా, కాంతారావు గారు లక్ష్మణ్ గారు చేశారు. అయితే ఇంత గొప్పగా మనం రాముడు అంటే ఇలా ఉంటాడు అనుకునే మన తెలుగు నటుడు ఎన్టీ రామారావు గారు మొట్టమొదట రాముడిగా మన తెలుగులో కాకుండా తమిళ సినిమాలో చేశారండి. అది కూడా 1958లో రిలీజ్ అయిన సంపూర్ణ రామాయణం అనే తమిళ సినిమాలో ఎన్టీ రామారావు గారు రాముడిగా కనిపించారు. ఇందులో సూపర్ స్టార్ జెమినీ గణేష్ను భరతుడుగా వేశారు. లేడీ సూపర్ స్టార్గా చెప్పుకునే పద్మిని సీతాదేవిగా చేశారండి. ఇలా తమిళ సినిమాలో మన ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా రాముడుగా కనిపించారు. చాలా బాగా తమిళ్లో ఆడిన సినిమా ఇది. తర్వాత మనకి తమిళ సినిమా సంపూర్ణ రామాయణం రిలీజ్ అయిన తర్వాత దాన్ని మళ్ళా తెలుగులోకి డబ్ చేశారు. అందులో ఎన్టీ రామారావు గారికి ఆయన గొంతు కాకుండా వేరే వాళ్ళ గొంతు అరువిచ్చారు. అంటే వాయిస్ ఆయనది కాదనమాట. ఎందుకంటే మరి డబ్బింగ్ సినిమా అవడం చేత ఎన్టీ రామారావు గారికి వేరే వాళ్ళ గొంతు ఇవ్వాల్సి వచ్చింది. మనకి లవకుశ సినిమా మొట్టమొదట రాముడుగా కనిపించిన సినిమా. మొత్తం అశేష ప్రజానికానికి, భారతదేశానికి రాముడు అంటే ఎన్టీ రామారావు అన్నంతగా గుర్తింపు వచ్చేసింది రామారావు గారికి. ప్రతి ఒక్కరి దృష్టిలోనూ రాముడు కృష్ణుడు అంటే రామారావే అని స్థిరమైనటువంటి భావన ఏర్పడిపోయింది. అప్పటి నుండి ఎన్నెన్నో సినిమాల్లో రామారావు గారు మనకి రాముడుగా కనిపించారు. ఇంత రాముడుగా కృష్ణుడుగా వేసి, అంటే కథానాయకుడు పాత్రలో సుస్థిరంగా ప్రజల గుండెల్లో నిలిచిపోయిన రామారావు గారు కొంచెమైనా భయం పడకుండా ప్రతి కథానాయకుడు రావణ బ్రహ్మ పాత్ర కూడా పోషించడం ఒక గొప్ప చరిత్ర అండి. ఇది రామారావు గారు తమిళ్లో చేసినటువంటి సంపూర్ణ రామాయణం తర్వాత తెలుగులో వచ్చింది లవకుశ అండి. అంటే మొట్టమొదట తెలుగు వారి సినిమాల్లో మొత్తం రాముడుగా కనబడలేదు. మొట్టమొదటి అవకాశం తమిళ సినిమాలో వచ్చింది. తరువాతి కాలంలో రామారావు గారు రాముడు కృష్ణుడు పాత్రలో పోషించిన తర్వాత ఓహో రాముడు అంటే ఇలా ఉంటాడా, కృష్ణుడు అంటే ఇలా ఉంటాడా అనుకునే ప్రేక్షకులకి రావణాబ్రహ్మను కూడా ఎంతో గొప్పగా చూపించి, రావణాబ్రహ్మ ఎంత గొప్పగా ఉన్నాడు, ఎంత అందంగా ఉన్నాడు అన్నట్లుగా ప్రేక్షకులకు చూపించారు. అలా కాకుండా దుర్యోధనుడు అంటే అందరికీ పెద్ద విలను. అటువంటి దుర్యోధనుడిని కూడా ఒక గొప్ప ఉన్నతమైనటువంటి పాత్రలో చూపించి ఓహో దుర్యోధనుడు కూడా ఎంత గొప్పవాడు అన్నంతగా లీనమైపోయారు ప్రజలు. అదండి రామారావు గారి గొప్పతనం. ఏ పాత్రనైనా అవలేలగా, ఒక కృష్ణదేవరాయలైనా, రాముడైనా, కృష్ణుడైనా, రావణ బ్రహ్మైనా, ఇంద్రజిత్తైనా, ఏదైనా ఏ పాత్రనైనా సరే అవలీలగా పోషించే మహానటుడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. డైలాగులు కూడా పౌరాణిక సినిమాల్లోని డైలాగులు, అలాగే జానపదాల్లోవి రామారావు గారు చెప్తేనే వినాలి అన్నంతగా అద్భుతంగా ఉంటాయి కదండి. భీముడు, ఇంద్రజిత్తు ఇలా ఏ పాత్రనైనా సరే అవలీలగా చేసి ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహానటుడు ఎన్టీఆర్ గారు.